Hi friends, welcome back to our channel. So మా అత్త అయితే మామిడికాయ పచ్చడి పెట్టుకొని తీసుకొని వచ్చింది. సో అదంతా కలుపుతూ ఉందన్నమాట. ఒక చిన్న బాక్స్లోకి కొద్ది కొద్దిగా తీసుకొని పెట్టుకోండి, అయిపోయిన కొద్దీ మళ్ళీ మంచి రోజు చూసుకొని మన హెడ్ బాత్ చేసిన తర్వాతనే తీసుకొని కలుపుకోవాలని చెప్తుంది. మామిడికాయ పచ్చడి అయితే చాలా బాగుంది. సో బాక్స్ ఓపెన్ చేసి కలుపుతూ ఉంటే స్మెల్ అయితే ఎంత బాగా వస్తుంది. ఆ స్మెల్ని చూసే సగం కడుపు నిండిపోయింది. ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి అని అయితే అనిపించింది. వెంటనే తీసిన వెంటనే మేము అందరం కలిసి ఫస్ట్ మామిడికాయ పచ్చడితోనే అన్నం అయితే తినేసాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. సో మనం పచ్చడి తీసే రోజైతే ఖచ్చితంగా హెడ్ బాత్ చేసుకొని ఇల్లంతా క్లీన్ పెట్టుకున్న రోజే పచ్చడి అయితే తీయాలి అంట. ఎప్పుడు పడితే అప్పుడు తీస్తే కూడా పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది, 1 ఇయర్ వరకు ఉండదు అనేసి అని చెప్తూ ఉందన్నమాట నాకు. ఇక ఫస్ట్ టైం అత్తయ్య పచ్చడి పెట్టి తీసుకొని వచ్చింది కాబట్టి అత్తమ్మతోనే కలిపి నేను తీపించాను నేనైతే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది, చూస్తేనే అసలుకి తినాలి అన్నంత అనిపించింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. సో ఈవినింగ్ కొంచెం వర్షం పడితే ఇక నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక మా అత్తమ్మతో మాట్లాడుతూ అలా అలా టైం అయితే చాలా స్పెండ్ చేశాను. అత్తయ్య మామయ్య వాళ్ళు వస్తే చాలా టైం పాస్ అవుతుంది అనమాట. చాలా మాటలు మాట్లాడుకుంటాము. నేనైతే మా అత్తమ్మ వాళ్ళతో అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. సో మా అత్తయ్య మామయ్య వచ్చిన అప్పటి నుంచి వాళ్ళు వెళ్ళేదాకా ఎన్నో ముచ్చట్లు, ఎన్నో మాటలు, అసలు చాలా జోక్స్, ఎట్లా మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాము అత్తమ్మ నేనైతే. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో నేను మా అత్తమ్మకు ఆనియన్ పకోడీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మన ఆనియన్స్ని రౌండ్గా కట్ చేసి అందులో డిప్ చేసి కూడా మనము ఫ్రై లాగా చేసుకోవచ్చు అత్తమ్మ, చాలా టేస్టీగా ఉంటుంది, ఇట్లా ట్రై చేద్దాము అనేసి చెప్తూ ఉన్నాను అనమాట మా అత్తయ్యతోని. సో మా అత్తమ్మని ఎన్నిసార్లు ఖాళీగానే కూర్చో అత్తమ్మ, అన్నీ నేను చేసి తీసుకొని వస్తా అంటే అస్సలు వినదు, ఏదో ఒకటి వర్క్ చేస్తూనే ఉంటుంది అనమాట. సో నేను ఆ రోజు పకోడీ చేస్తే కూడా లేదమ్మా నేను కూడా చేస్తాను, నీకు హెల్ప్ చేస్తా అనేసి మరీ కిచెన్లోకి వచ్చి ఇక నాకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంది. మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇంటికి వచ్చిన ప్రతిసారి తొందరగానే వెళ్ళిపోతారు, ఉండమన్నా కూడా అసలు ఎక్కువ ఉండరు. వాళ్ళకి కొంచెం అపార్ట్మెంట్లో బోర్ అనిపిస్తుంది. ఇక్కడ అపార్ట్మెంట్ కల్చర్ ఎవరిది వాళ్ళు బిజీ వర్క్లో ఉంటారనమాట. మన ఊర్లో అందరు మన ఇంటికి వచ్చి మాట్లాడినంత ఉండదన్నమాట. ఇక్కడ ఎవరి డోర్లు వాళ్ళు వేసుకొని వాళ్ళ వాళ్ళ వర్క్స్ అనమాట చేసుకుంటారు. సో మాట్లాడేటోళ్ళు ఎవరు ఉండరు. సో ఇంట్లోనే కట్టేసినట్టు ఉంటుంది, మాకు కొంచెం బోర్ అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు 2-3 డేస్ కంటే ఎక్కువ ఉండరు. ఒక 2-3 డేస్ ఉండి మళ్ళీ వెళ్ళిపోతారనమాట. సో మన విలేజ్లో ఏంటంటే కొంచెం మన వర్క్ అంతా కంప్లీట్ అయ్యి బయట వచ్చి కూర్చోగానే వాళ్ళు వీళ్ళందరూ వచ్చి మాట్లాడతారు, కూర్చుంటారు. సో వాళ్ళంతా అలా టైం స్పెండ్ చేస్తారనమాట. డే అంతా వాళ్ళకి అలా గడిచిపోతుంది అనమాట. ఇక్కడ అపార్ట్మెంట్లో అలా ఉండదు అనమాట. ఫేస్లు ఏవి నాది, మా హస్బెండ్ది, మా పిల్లలు తప్ప ఇంకెవరిది కనపడదు. ఇక వెళ్తే ఇక అప్పుడప్పుడు టైంపాస్కి ఇక నేనే వాకింగ్ తీసుకెళ్తా మా అత్తయ్యని, కిందికి రా అత్తమ్మ వెళ్దామంటే ఇక తనకు అంత నడవడానికి ఇబ్బంది అని చెప్పేసి నేను కూడా అంత ఎక్కువ ఫోర్స్ చేయను అనమాట.
సో నైట్ మేమైతే డిన్నర్లోకి పకోడీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చూసారా, పకోడీ బాగా వచ్చింది. నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి పకోడీ చేసామన్నమాట ఆ రోజు. అంటే వర్షం పడుతూ ఉంది, చాలా బాగున్నది వెదర్. ఇట్లా వెదర్ కొద్దిగా చేంజ్ అయినప్పుడు మనకు పకోడీ, మిర్చి ఇట్లా ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది కదా. సో ఆ రోజు మా అత్తయ్య ఇద్దరం కలిసి పకోడీ అయితే చేసుకున్నాం, చాలా బాగుంది. ఫస్ట్ మా అత్తయ్య మా మామయ్య వాళ్ళకైతే అసలు బోర్ కొట్టకుండా టైం అనేది ఎలా స్పెండ్ చేయాలో నేను ఖచ్చితంగా మా ఇంటికి వచ్చినప్పుడు నేర్పిస్తూ ఉంటాను అనమాట. వాళ్ళకు కొంచెం నేను మాట్లాడకపోయినా, మా పిల్లలు మాట్లాడకపోయినా, మా హస్బెండ్ కొంచెం ఆఫీస్కి వెళ్ళినా, మా పిల్లలు కొద్దిగా బిజీగా ఉండి హోంవర్క్ చేసినా, నేను వర్క్లో ఉన్న వాళ్ళకు చాలా బోర్ వచ్చేస్తుంది. టీవీ అన్నా చూస్తారు, లేకుంటే సైలెంట్గానే కూర్చుంటారు. సో అలాంటి టైం రాకుండా ఉండడానికి ఇక మా అత్తయ్యతో నేను ఏదో ఒకటి రెసిపీ చేయడం, వాళ్ళతో మాట్లాడడము, ఎక్స్ప్లెయిన్ చేయడము, తెలిసిన తెలియని విషయాలు చెప్పడం. సో ఈ విధంగా నేను చెప్పుకుంటూ వాళ్ళకనేది బోర్ రాకుండా చేస్తూ ఉంటాను అనమాట మాట్లాడుతూ. నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి వంటలు చేస్తే మా మామయ్య ఒక కాంప్లికేషన్ ఇస్తారనమాట. మీ ఇద్దరు కలిసి ఏదైనా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయండి, ఏదైనా హోటల్ రన్ చేయండి అని చెప్తూ ఉంటారనమాట. అలా చెప్పిన కొద్దీ నేను మా అత్తయ్య చాలా నవ్వుకుంటాము. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మా హస్బెండ్ అయితే బోటి తీసుకొచ్చాడు. ఇక నేనే తీసుకురమ్మని చెప్పాను. మా అత్తయ్య వచ్చినప్పుడల్లా అంటే ఈ బోటి తలకాయ కూరలు బాగా చేస్తుంది అనమాట మా అత్తమ్మ. నాకు అంతగా సెట్ కాదు, నేను కూడా చేస్తాను, కానీ ఎందుకో మా అత్తమ్మ చేసినంత టేస్ట్ అయితే రాదు, నార్మల్గా వస్తుంది. మా అత్తమ్మ నాన్ వెజ్ కర్రీస్ అయితే చాలా బాగా చేస్తుంది అనమాట. అలా చెప్పాలంటే అసలు నాకు వంటలే రాకపోతుండే. పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం నాకు వంటలు నేర్పించిందంటే మా అత్తయ్యనే. అసలు నాకు పెళ్ళి కాకముందే అసలు వంటలు అసలు ఇంట్లో వర్క్ కూడా నాకు వచ్చేది కాదు. మా మమ్మీ అయినా సరే ఎవరైనా సరే నాకు అంత నేర్పించలేరు. అంటే నేను కాలేజ్కి వెళ్ళడం రావడం, సో అందుకే నేను ఎక్కువ నేర్చుకోలేను. పెళ్ళి తర్వాత మా అత్తయ్యనే నాకు అన్ని వంటలు నేర్పించింది. సో ఇక్కడ గోంగూర అయితే చాలా ఫ్రెష్గా అనిపించింది. మేము తీసుకురమ్మని చెప్పామన్నమాట. గోంగూర బోటి రెండు మిక్స్ చేసుకొని చేసుకుందాం, కర్రీ బాగుంటుందని. ఇక మా హస్బెండ్ ఏమో గోంగూర లేకుండా నాకు కర్రీ కావాలి అని చెప్పాడు. సో మా హస్బెండ్కి సపరేట్గా గోంగూర లేకుండా బోటి కర్రీ తీసి తర్వాత మేము గోంగూర మిక్స్ చేసుకొని చేసాము. సో నేను మా అత్త ఇద్దరం కలిసి వంట చేసినప్పుడు ఎట్లా మాట్లాడుకుంటామంటే ముచ్చట్లు. సో మా అత్తమ్మకి నేను చెప్తున్నాను అనమాట, అత్తమ్మ మనం ఇద్దరం కలిసి ఒక మంచి బిజినెస్ రన్ చేసుకుందాము, నువ్వు మామయ్య ఇద్దరు కలిసి ఇక్కడికి షిఫ్ట్ అయిపోండి. సో మనం మంచి ఏదైనా ఒక బిజినెస్ ప్లాన్ చేసి చేద్దాము, మంచి ఏదైనా స్నాక్స్ అన్నా లేకుంటే పచ్చళ్ళ బిజినెస్ అన్నా ఇంకా ఏదో చాలా రకాలు ఉన్నాయి అత్తమ్మ, మనం ఆన్లైన్ ఆఫ్లైన్ చేసుకుందాము బాగుంటుంది అనేసి నేను మా అత్తయ్యకి చెప్తూ ఉన్నాను అనమాట. ఎంత చెప్పినా మా అత్తయ్య అయితే మా ఊరు వదిలి అసలుకే రాదు. సో ఎందుకంటే తెలుసా, మా అత్తయ్య వంటలు బాగా చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పచ్చళ్ళు అయితే చాలా బాగా పెడుతుంది, ఇంకా అన్ని కర్రీస్ కూడా బాగా చేస్తుంది అనమాట. అందుకనే నేను ఎప్పుడు వచ్చినా అంటూనే ఉంటా, అత్తమ్మ మంచి మంచి బిజినెస్ ఉన్నాయి అత్తమ్మ, నువ్వు మంచి కోఆపరేట్ చేస్తే మనం ఇద్దరం కలిసి బిజినెస్ రన్ చేసుకోవచ్చు అనేసి. ఇక మా అత్తయ్య అంటది, నాకు ఏడ చేతనవుతుందమ్మా, నాతో ఏడ చేతనవుతుంది, నా కాళ్ళ నొప్పులు అవి ఇవి అని అన్నీ చెప్తూ ఉంటుంది అనమాట. నేను చెప్తాను అనమాట, ఎంత చేత కాకుండా జస్ట్ నువ్వు కూర్చో అత్తమ్మ, నువ్వు నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయి, నేను అన్నీ చేస్తూ ఉంటాను అనేసి. కానీ అది కాని పని అని నాకు కూడా తెలుసు. జస్ట్ వచ్చినప్పుడు నేను మా అత్తమ్మ గుర్తు చేస్తూ ఉంటాను అనమాట, అంతే. సో ఇక్కడైతే బోటి కర్రీ రెడీ అయిపోయింది. మా హస్బెండ్కి సపరేట్గా బోటి కర్రీ అయితే పక్కకు తీసాము. ఇక మాకు సపరేట్గా బోటి విత్ గోంగూర రెండు మిక్స్ చేసుకొని చేసాము. రెండు కర్రీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఆ రోజైతే నేను 3-4 టైమ్స్ తిన్న అన్నం అయితే <laughs> నిజంగా చెప్పాలంటే. మా అత్తయ్య వచ్చినప్పుడల్లా నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా చేసిందనుకో, ఆ రోజు ఇంకా నేను ఒక పూట ఎక్కువనే అన్నం తింటాను. అప్పుడున్న జనరేషన్కి ఇప్పుడున్న జనరేషన్కి చాలా డిఫరెంట్ ఉంది. అప్పటి కాలంలో మన వాళ్ళు చేసే వంటలు ఏదైనా సరే చాలా టేస్టీగా ఉండేవి. వాళ్ళు అవి ఇవన్నీ కూడా ఏం వేయకపోతున్నారు, నార్మల్గా ఉప్పు కారం మసాలా వేస్తుండే. సో ఇప్పుడున్న జనరేషన్లో అన్ని సాసులు ఏవేవో ఉపయోగించి చేస్తున్నారు. కాబట్టి ఆ ఫుడ్కి ఈ ఫుడ్కి చాలా డిఫరెంట్గా ఉంది. సో వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక బట్టలు ఆరబెట్టడానికి అయితే బిల్డింగ్ పైకి వచ్చేసాము, మా టెర్రస్ పైకి. ఇక అంటే ప్లేస్ లేదనమాట, మళ్ళీ కొంచెం మబ్బు ఉంది కదా, బట్టలు అంతా త్వరగా ఆరవు అని చెప్పేసి ఇక పైన టెర్రస్ పైకి వచ్చామన్నమాట, నేను మా బాబు ఇద్దరం కలిసి. వెదర్ అయితే చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. కొంచెం వర్షం పడి తగ్గిన తర్వాత ఎలా ఉంటుంది, సో అలా ఉంది ప్రశాంతంగా. ఇక సమ్మర్ కూడా అయిపోయింది, పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అయ్యాయి, వాళ్ళకు హోంవర్క్, సో బిజీ అయిపోయింది అనమాట లైఫ్. ఇక పిల్లలతో ఇప్పుడు స్పెండ్ చేసే టైం అనమాట. పిల్లలకు హోంవర్క్ చేయించడం, వాళ్ళని చదివించడము, వాళ్ళ బుక్స్ చెక్ చేయడం. సో ఈ టైం వచ్చేసింది. మొన్నటి వరకు సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారు. సో ఇప్పుడంతా ఇక స్కూల్లో ఎంజాయ్ చేస్తున్నారు అనమాట హోంవర్క్స్తోని. నేను ఈ వీడియో షూట్ చేసి కూడా 1 వీక్ అయిపోయింది, మ్యాక్సిమం 10 డేస్ అయిపోతుంది. నాకు వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టైం పట్టిందనమాట. అందుకే చాలా లేట్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. టెర్రస్ పైకి వస్తే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది అనమాట. పక్కనే చెరువు ఉంది, ఎంత బాగుంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇక వర్షాకాలం కదా, ఇంకా ఎక్కువ వాటర్ వస్తాయి. టెర్రస్ పైన అయితే మంచి టైం పాస్ అవుతూ ఉంటుంది అనమాట. ఎవరు లేకున్నా అయినా సరే ప్రశాంతంగా చుట్టుపక్కలంతా చూసుకుంటూ టైం స్పెండ్ చేయొచ్చు. మా టెర్రస్ పై నుంచి మా చుట్టుపక్కల ఏరియా మొత్తం కవర్ చేసేయచ్చు అనమాట, మంచి కనపడతా ఉంటుంది. సో ఇలాంటి వెదర్లో మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తే కనుక చాలా బాగుంటుంది అనమాట. నాకు ఎక్కువ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను మా అత్తయ్య మామయ్యని అడుగుతాను అనమాట, అత్తమ్మ మంచి వెదర్ బాగుంది కదా టెర్రస్ పైకి వెళ్దాం వస్తారా అని అడుగుతా. వాళ్ళు మాకేంటంటే 5th floor వరకే ఉందన్నమాట లిఫ్ట్. ఇక 1 ఫ్లోర్ ఖచ్చితంగా మనం స్టెప్స్ ఎక్కాలి. వాళ్ళకు స్టెప్స్ ఎక్కడం అంటే ఇబ్బంది అని చెప్పేసి నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయను, జస్ట్ ఒకసారి అడుగుతాను. వాళ్ళు ఎక్కుతాము మాకు ఓపిక ఉందంటే ఓకే, లేదమ్మా నాకు ఓపిక లేదు నేను ఎక్కలేను అంటే లైట్ తీసుకుంటాను, మళ్ళీ ఎక్కువ ఫోర్స్ కూడా చేయలేను. సో మాకైతే ఇప్పుడు ఎక్కువ అపార్ట్మెంట్ కల్చరే అలవాటు అయిపోయిందనమాట. మెయిన్ బెనిఫిట్స్ అంటే అపార్ట్మెంట్లో ఉంటే జస్ట్ ఎవరి వర్క్ వాళ్ళే చేసుకుంటారు అనుకుంటారు, కానీ అలా అయితే ఏముండదండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ పిల్లలకి బయట ఉన్న పిల్లలకి చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. నేను దాని గురించి సపరేట్గా వీడియో నేను షేర్ చేస్తాను మీకు.
సో ఇక్కడైతే నేను నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ మీగడంతా నేను 1 మంత్ స్టోర్ చేశాను అనమాట బాక్స్లో. ఈ బాక్స్ మొత్తం నిండిన తర్వాత నేను నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక మా అత్తయ్య వాళ్ళు కూడా వెళ్తాము 3 డేస్ వచ్చి కదా అని చెప్పేసి అన్నారు. ఇక వాళ్ళకు కూడా కొంచెం నెయ్యి ప్రిపేర్ చేసి పంపిద్దామనేసి ఇక నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 1 మంత్కి ఒకసారి ఖచ్చితంగా నేను నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. నేను బయట ఎక్కడ నెయ్యి తీసుకోను, ప్యూర్ గీ అయితే ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేస్తాను. ఇంకా అప్పుడప్పుడు మా అత్తయ్య వాళ్ళకు కూడా పంపిస్తూ ఉంటాను నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసి. సో నేను ప్యాకెట్ పాలు అయితే అస్సలు యూజ్ చేయను, మాకు పాలు సపరేట్గా తీసుకుంటాను అనమాట. చాలామంది మీగడ తీసుకొని మిక్సీలో వేసి అలా నెయ్యి ప్రిపేర్ చేస్తారు. ఓకే, దాంతో టైం సేవ్ అవుతుంది, చేసుకోవచ్చు, ఓకే. బట్ నేనైతే అలా చేయను. నాకు ఎందుకో చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. మనము ఇలా చిలికి చేసే నెయ్యికి మళ్ళీ మిక్సీలో చేసి నెయ్యికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట టేస్ట్. నేను ఫస్ట్ టైం ఒకసారి నేను అలా అందరు చేస్తున్నారు కదా అనేసి మిక్సీలోతో చేశాను అనమాట, మిక్సీ వేసి. బట్ చాలా టేస్ట్ డిఫరెన్స్ వచ్చిందండి. నాకు ఎందుకు ఆ టేస్ట్ నచ్చలేదు, అందుకనే నేను ఇలా చిలికి చేస్తాను అనమాట నెయ్యి. సో నెయ్యి చేయడానికి ప్రాసెస్ అంతా ఒక వీడియో నేను చేశాను, ఎవరికైనా కావాలంటే ఆ వీడియో చూడండి, ఉంటుంది ప్రిపరేషన్ మొత్తం. నేనైతే నెయ్యి ఎక్కువ స్వీట్స్కి, బిర్యానీకి అయితే యూజ్ చేస్తాను. మా ఇంట్లో సండే సండే స్పెషల్గా అయితే ఖచ్చితంగా ఉంటుంది, స్పెషల్ నాన్ వెజ్ ఏదో ఒకటి బిర్యానీ. సో దానికి నెయ్యి అయితే బాగా యూజ్ చేస్తాను. ఇక ఎప్పుడైనా వీక్లీ 2-3 టైమ్స్ అయితే ఖచ్చితంగా స్వీట్స్ కూడా చేస్తాను కాబట్టి స్వీట్స్లో కూడా ఖచ్చితంగా నెయ్యి యూజ్ చేస్తాను. కాబట్టి మాకు 1 మంత్కి ఒకసారి ఖచ్చితంగా నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాను ఇంట్లోనే నేను. నెయ్యి, పాలు, పెరుగు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి అన్నమాట. సో ఇవన్నీ అన్నమాట, ఇవన్నీ ఎక్కువ మన ఇంట్లో నిండుగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉన్నట్టు అని చెప్పేసి నాకు తెలుసు ఒకటి. అందుకే ఎప్పుడు నేను ఇంట్లో నెయ్యి, పాలు, పెరుగు ఎప్పుడు ఉంచుతా అన్నమాట. ఇంకా పచ్చడి కూడా అంటారు, ఏమన్నా తొక్కులు, పచ్చళ్ళు ఇవన్నీ కూడా నిండుగా ఉండాలి అనేసి. అప్పటి కాలంలో ఎక్కువ పచ్చళ్ళు పెడుతుండే, బట్ ఇప్పుడు చాలా తగ్గిపోయింది. అందరూ షాప్లో నుంచి కొనుక్కొచ్చుకుంటున్నారు. కానీ అప్పటి కాలంలో అయితే పెద్ద పెద్ద జార్లతోని పచ్చళ్ళు నింపి పెట్టేవారు అనమాట. 1 ఇయర్ వరకు వస్తుండే. ఇప్పుడు ఎవరికి ఓపిక లేక అందరు బయట నుంచి పచ్చళ్ళు కొనుక్కొచ్చుకుంటున్నారు. సో నెయ్యి ప్రాసెస్ అయిపోయింది. సో అది కొంచెం చల్లారే వరకు నేను పప్పు ప్రిపేర్ చేశాను. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి అయితే ఫిల్టర్ చేసుకుంటున్నాను నెయ్యిని. చూడండి ఎంత బాగుంది. మనం ఇంట్లోనే ఇలా ప్యూర్గా చేసుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిది. బయట తీసుకునే నెయ్యికి మనం ఇంట్లో చేసుకునే నెయ్యికి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో మనం బయట కొనుక్కున్న నెయ్యి అది ప్యూరో లేదో మనకు కూడా తెలియదు. కాబట్టి ఇంట్లోనే మనం ఇలా చేసుకోవచ్చు.
సో నాకైతే ఒక హాఫ్ లీటర్ వరకు వచ్చింది అనుకుంటా నెయ్యి. నాకు కూడా అంత తెలీదు, నేను కూడా <laughs> చూడలేను అనమాట. నేను అనుకుంటున్నా ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుండొచ్చు ప్యూర్ నెయ్యి అనేసి. మనం ఇంట్లో చేసిన నెయ్యి కూడా చాలా టేస్టీ ఉంటుంది. సో నేను నెయ్యి చేసిన రోజు వన్ డే మొత్తం మా ఇల్లు మొత్తం నెయ్యి స్మెల్తో ఇట్లా గుమగుమలు ఆడిపోతూ ఉంటుంది అనమాట. ఇంట్లోకి ఎవరైనా వచ్చినా వెంటనే వాళ్ళు అంటారు, మీ ఇంట్లో స్పెషల్గా ఏదో చేసావు, నెయ్యి చేసావు కదా అనేసి. సో ఈ కలర్లో రావాలన్నమాట మాడినట్టు, అప్పుడే నెయ్యి బాగా వస్తుంది అనమాట, మంచి టేస్ట్తోని మంచి కలర్ఫుల్గా. సో మా అత్తయ్య వాళ్ళకు కొంచెం ఒక బాక్స్లో అయితే నెయ్యి వేసిస్తున్నాను వాళ్ళకు తీసుకెళ్ళడానికి. వాళ్ళు అప్పుడప్పుడు వేసుకొని తింటారనమాట. వాళ్ళకి చెప్తాను, మీరు బయట ఎక్కడ నెయ్యి కొనకండి, నేను అప్పుడప్పుడు వీలైతే మీకు నెయ్యి చేసి పంపిస్తా అనేసి. సో వాళ్ళను ఇంకొక 2 డేస్ ఉండమని చెప్పాను. బట్ వాళ్ళు ఉండం, మేము వెళ్తాము, 3 డేస్ అయింది వచ్చి అనేసి. ఇక వాళ్ళకు లంచ్ చేసి కూడా వెళ్ళండి అంటే మా మార్నింగ్ టిఫిన్ తిన్నారు కాబట్టి లంచ్ అంత ఎర్లీగా చేయరు వాళ్ళు, 3-4 అవుతుంది చేసే వరకు. ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం వంట చేసుకుంటారు, అంత ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి ఇక నేను మార్నింగే కొంచెం ఎక్కువ చేశాను వంట. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అప్ అయి వేసి ఇక అన్నం తినేసి పడుకోవచ్చు అని అందుకే బాక్స్ వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పప్పు పెట్టించాను, నెయ్యి, ఇంకా వాళ్ళు తినడానికి డేట్స్ అట్లా డైలీ ఒకటి తినండి అని చెప్పి ఇక వాళ్ళకి అన్నీ అలా సర్దించాను అనమాట. ఈ బాక్సులన్నీ పెడుతూ ఉంటే నాకు మా మమ్మీ గుర్తొచ్చింది. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా మా అమ్మ నాకు అన్నీ ఇలా సర్దేసి పెడుతుంది అనమాట తినడానికి బాక్సులు. సో మన అంటే జర్నీలు ఇబ్బంది కాకుండా ఉండడానికి అనేసి. సో నాకు మా అమ్మ గుర్తొచ్చింది. ఇక్కడ మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు వీడియో అనగానే వాళ్ళు హాయ్ చెప్తూ ఉన్నారు. సో 3-4 డేస్ ఇల్లంతా కొంచెం సందడిగా ఉండే. సో మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అది వేరే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే ఆ కళ వేరే ఉంటుంది. సో మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు మా ఇల్లంతా ఒక కళలాగా అనిపిస్తుంది అనమాట. సో మా వాళ్ళు వచ్చిన ఒక 3 డేస్ కంటే ఎక్కువ ఉండరు. ఇక మేమే ఒకరోజు మంచి ప్లాన్ చేసుకొని వెళ్ళి ఒక 2-3 డేస్ ఉండేసి రావాలి అనుకుంటాము. కానీ పిల్లలకు స్కూలు, మా హస్బెండ్కి ఆఫీస్ ఉండడం వల్ల మేము వెళ్ళిన ఒక 1 డే కంటే ఎక్కువ ఉండలేము. కానీ మంత్లీకి ఒకసారి అయితే ఖచ్చితంగా వెళ్తాము.